హాయ్ అండి, నమస్తే. అందరు బాగున్నారా? సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న వీడియో అండి. ఈరోజు అయితే హార్వెస్ట్లు ఉన్నాయి, చేసుకుందాం. చాలా చిన్న హార్వెస్ట్. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి. నేను మీకు ఒకటి చూపించాలి. ఈ కట్టర్ తెప్పించాను నేను, చూడండి. అమెజాన్లో తెప్పించానండి. సూపర్గా ఉన్నది, చాలా బాగుంది. మన పాత ఎప్పుడో గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఉన్న కట్టర్స్ అండి. అవన్నీ చిలుం బట్టి కొన్ని ఇరిగిపోయి అట్లా తయారైనాయి. అందుకే ఇప్పుడు మళ్ళీ తెప్పించాను. ఇగో రెడ్ది బెండకాయ సీడ్ రెడీ అయింది, కట్ చేస్తున్నా. ఇంకా వచ్చే బెండకాయలన్నీ మనకే అండి. ఇక ఇక్కడ ఒకటి ఉంది బెండకాయ. బెండకాయలు మాత్రం ముదిరిపోతాయని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటున్నా అండి. మిర్చి ఉన్నాయండి ఇక్కడ, బాగానే వస్తున్నాయి మిరపకాయలు. మార్కెట్కి పోయే పని లేకుండా వస్తున్నాయండి. ఇది ఎంత బాగున్నాయి కదా ఫ్రెష్గా. చూడండి కట్టరిగో ఇలా లాక్ ఉంది. ఇది ఇలా వేస్తే ఆగిపోతుందండి, లేకుంటే మాత్రం స్ప్రింగ్ సూపర్గా పనిచేస్తుంది. చాలా బాగుందండి కట్టర్ మాత్రం సూపర్గా ఉంది. ఇగో ఇక్కడ గొర్చికుడుగాయలు ఉన్నాయి, మంచిగా వచ్చినాయండి. నేను తీసేస్తా అనగానే ఖాతా స్టార్ట్ అయింది. మొన్న చెప్పాను కదా తీసేద్దాం అనుకున్నా, ఇక వస్తలేవు ఈసారి ఏమైందో ఏమో అని చాలా సార్లు నేను మీతో షేర్ చేసుకున్నా అండి. మీతో షేర్ చేసుకుంటే ఆదిలక్ష్మి గారు అన్నారు, అక్కయ్య నాకు కూడా అదే పరిస్థితి, మా తోటలో కూడా గోరుచిక్కుడుకాయలు రావట్లేదు అక్కయ్య అని అన్నారు. అంటే ఇక సీజన్ అట్లుందా, సీడ్ బాగాలేదా, నాకు అర్థం కాలే. సరే చూద్దాంలే, ఇంకా కొంచెం చూసి మొక్కలు తీసేస్తా, ఒట్టిగా ఎరువులు ఇచ్చి తర్వాత దీనికి ఎంతో సేవ చేస్తున్నాము. ఎరువులు కుండీలు వేస్ట్ అవుతున్నాయి, మనకు ఉండేటి కొన్ని కుండీలు, ఆ కుండీలలో వచ్చినాయి మనకు కూరగాయలు కాబట్టి కుండీలు ప్లేస్ వేస్ట్ అవుతుంది, నేను తీసేద్దాము అని చెప్పి డిసైడ్ అయినాక నాకు సర్ప్రైజ్ ఇచ్చింది అని చెప్పి నేను ఒక వీడియో చేశాను.
మీకు గుర్తుంది కదా, ఒక వీడియో పెట్టాను ఈ మధ్యనే. కానీ ఎంత మంచిగా వస్తున్నాయండి. ఇదిగో చూడండి, పొడుగు పొడుగ్గా ఎంత పొడుగ్గా ఉన్నాయి చూడండి. సూపర్గా ఎంత ఫ్రెష్ ఉన్నాయి చూడండి. ఒక్కటే చెట్టు కింద వచ్చినాయి. ఒక్క చెట్టు అంటే ఇందులో 3 ఉన్నాయండి. మూడింటికి ఇన్ని కాయలు వచ్చినాయి ఒక్క టబ్బులోవే. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా కట్ చేస్తా. ఇటువైపు రండి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయండి, కానీ ఇవి కొంచెము విత్తనాలు అంటే కాయలు చిన్నగా వస్తున్నాయి. ఈ సీడ్ వేరే కావచ్చు, మనం కొనుక్కొచ్చిన సీడే అండి, కొనుక్కొచ్చినవి వేసినాను. దాంట్లో కూడా అన్ని మిక్స్ అయి ఉంటాయి, ఒకటే రకము రావాలని ఏం లేదు, రకరకాలు మిక్స్ అవుతాయండి. గోరుచిక్కుడుకాయల హార్వెస్ట్ ఇవాళ super harvest. మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి, ఈ గోరుచిక్కుడుకాయలు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది ఏంటి అనేది. ఇదివరకైతే పుష్కలంగా వచ్చేది మనకు, గుర్తుందా? స్టార్టింగ్ లా మీరు అంటే ఏం సీడ్ వేస్తున్నారు అని అడిగేవాళ్ళు. అంటే ఇప్పుడు కాదండి, లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్. ఈసారి ఇది సెకండ్ టైం హార్వెస్ట్. ఈ సీడ్ కొంచెం చిన్న ఉంది. ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇవి ఇంకా కొంచెం పెద్దగా కావాలి. దీనికి ఒక్కటే ఉంది, పూత స్టార్ట్ అయింది. దీన్ని కూడా చెప్దాం, నువ్వు కాయలు రాకుంటే నిన్ను తీసేస్తా. ఇక్కడ ఉందండి, దీన్ని కూడా చెప్దామా, నువ్వు కాయలు కాయకుంటే నిన్ను తీసేస్తా, నీ ఇష్టం, నాకు కావాల్సింది కాయలు. చెప్తున్నా అన్నిటికీ. వాటికి నిజానికి వాటికి తెలుస్తుందేమో అండి. నేను అప్పుడప్పుడు నాకు బాగాలేక పైకి ఎక్కడానికి ఇబ్బంది ఉన్నప్పుడు అంకులే వచ్చి నిలబట్టి వస్తూ ఉంటారు. అటువంటి టైంలో తోట మొత్తం డల్ అవుతుందండి. అసలు వాటితో మనం మాట్లాడినట్టే నిజంగానే మన స్పర్శ కానీ మన గాలి కానీ మనం ఇక్కడ ఉండేది కానీ వాటికి తెలుస్తుందేమో అనిపిస్తుంది. అంకుల్ కిందికి వచ్చి నీ తోట మొత్తం డల్ అయింది, పాపం నీ పిల్లలు వెయిట్ చేస్తున్నారు, పోయి ఒకసారి చూసి రాపో అని చెప్తారండి. నిజం అప్పుడు అనిపిస్తుంది నాకు, నిజంగానే వాటికి మాటలు రాకపోయినా తెలుస్తుందేమో అనిపిస్తుంది. నేనైతే అట్లా ఫీల్ అవుతా అండి. మంచిగానే వచ్చినాయి ఇవాళ గోరుచిక్కుడుకాయలు, ఒక గుప్పెడు వచ్చినాయి. ఇది సూపర్గా వచ్చినాయి. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి, ముదిరినవి తెంపుకుందాం, లేతవి ఉంచేస్తా అండి.
కొంచెము పెద్దగా లావుగా అయినవి మాత్రమే కట్ చేస్తా, మిగిలినవి ఉంచేసుకుందాం. మళ్ళీ కొంచెం పెద్దగా అయినాక కట్ చేసుకుందామని. కొంచెం ముదిరినాయి అనుకోండి కారం పెరుగుతుంది, లేతగా ఉన్నప్పుడు కట్ చేస్తే కారం తక్కువ ఉంటుందండి. కానీ ఈ విత్తనం బాగుంది, భలే గుత్తులుగా వస్తున్నాయి. మీకు ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ ఇక చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయి. ఇదిగో చూసారా. మిర్చి ఇంకొకటి అండి, మనం కాయలు తెంపుతుంటేనే కొత్త పూత వస్తుంది. కాయలు మొక్క మీద ఉంచినాం అనుకోండి పూత రాదు, కాత తగ్గుతుంది. ముదిరినట్టు తెంపేసేయాలి. ఈడ కూడా ఒక మిర్చి మొక్క ఉందండి, మిరపకాయలు తెంపుతున్నా నేను. ఇదైతే కొంచెం చిన్నగా ఉంది, దీంతో పోలిస్తే అది కొంచెం చిన్నగా ఉంది. దీనికి ఒక 100 ఉంటాయి కావచ్చు మిరపకాయలు. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, లేటే కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్ లో పెట్టినాకైనా ముదురుతాయి బెండకాయలు. అందుకే నేను తోటకు వచ్చిన అంటే బెండకాయలు హార్వెస్ట్ చేసేస్తున్నా. నిన్ననైతే మంకీ వచ్చిందండి, ఇంకా అది మనకు రెగ్యులర్ విజిట్ లాగా అయిపోతుంది. అలసందకాయలు మొత్తం తినేసింది. కానీ వాటి కొన్ని కూరగాయలు ఉంచితేనే మిగతాయి ముడతలేవండి, తినని. ఏం చేద్దాం, ఏం చేయలేం. వంకాయలు కూడా తినేసింది, మిరపకాయలు అది అలసందకాయ తిన్నది. ఉన్నాయే మనవి, అవి తినగా వాటికి కూడా ఏం దొరకట్లేదు. ఏం చేద్దాం మనం చెప్పండి, ఏం చేయలేం. ఇగో ఇక్కడ ఒక బెండకాయ వైట్ ఉంది, స్టార్ బెండ ఒకటి సీడ్కి వదిలేసినాను. దీనికైతే ఒక 5-6 వంకాయలు ఉన్నాయండి, మొత్తం తినేసింది. ఇది ఇక్కడ చూడండి కొరికి పడేసింది నిన్న. ఏం చేస్తాం, కొంచెం బాధ అనిపిస్తుంది. తోటకూర కూడా కట్ చేస్తున్నా, ఇక్కడ కూడా ఉందండి. చాలా చిన్న హార్వెస్ట్, కానీ మనకు సరిపోని కూరగాయలు అయితే వస్తున్నాయండి. ఇక్కడ కూడా తోటకూర ఉందండి, కట్ చేస్తున్నా. ఎంత స్మూత్ గా కట్ అవుతుందండి, సూపర్ గా కట్ అవుతుంది.
తోటకూర ఉందండి. ఈ కుండీలో అంటే ఈ టబ్ ఖాళీనే ఉంది. కొత్తగా కొన్ని నార్లు వేసాను, అంటే టమాటా వేసాను, వంగ నారు వేసాను. అవి వచ్చినాయంటే మళ్ళీ ఇందులో నాటుకోవాలి. అప్పటి వరకు అయితే ఇలా తోటకూర వదిలేసినండి. ఇందులో కూడా కొంచెం పాత మొక్కలు ఇవి తీసేయాలి, ఎందుకంటే ఇగో వంకాయ నారు పెట్టినాను. ఇందులో గోంగూర వేసినా కానీ సరిగా వస్తలేదండి. కొమ్మలతో నాటినాను, ఆ రోజు మీకు చూపించాను కొమ్మలతో నాటుకుంటున్నా నేను అని చెప్పి. ఇంకా కొంచెం తోటకూర ఉందండి, కట్ చేసుకుంటాను. ఇక కూరగాయలు అయితే ఇంతే. తోటకూర ఇంకా కాస్త వెళ్తుంది, అటువైపు ఉన్నది, అది మొత్తం కట్ చేసుకుంటాను. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.